Okay.
Good morning Vestige, myself Raghumandala Venkatanaidu అండి. శ్రీదేవి, మాది వీరఘట్టం మండలం పాలమెట్ విలేజ్ అండి. నేను ఇప్పుడు స్టార్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. ఈరోజు పార్వతీపురం జిల్లా వీరఘట్టం మండలం సిదిం గ్రామంలో దమలపాటి వెంకటరమణ నాయుడు సార్ ఎంపీపీ గారు, అలాగే కుమారుడైన ఉమామహేశ్వరరావు గారు సర్పంచ్గా మరి పొలంలో ఈరోజు ఉన్నాం సార్. ఈ సైట్లోన ఈరోజు మనము agri granule, agri eighty two, agri protect, next ఇంకా అగ్రి ఆక్వాజల్ కూడా ఈ పొలంకి వేయడం జరిగిందండి.
యాక్వాజెల్.
చూడండి ఈ చేను ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఎన్ను కూడా అంత అద్భుతంగా ఉంది. ఇది సామోసర్ ఒడిశారు సార్. అదేవిధంగా ఈ ఎన్ను చూడండి చాలా పెద్దగా వేసింది. మనం ఇంతకు ముందు పంటతో పోలిస్తే, రసాయనిక ఎరువులు వేసిన పంటతో పోలిస్తే ఈసారి చాలా అద్భుతంగా వచ్చిందని సారు కూడా చెప్పారు. అందుకే ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు వచ్చి వీడియో తీస్తున్నాం సార్. ఒక్కసారి మన సారు మాటల ద్వారా వింత వినండి సార్.
ఈ ప్రోడక్ట్
నమస్తే గారు.
అందరికీ నమస్తే. మన
వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత
వెస్టేజ్ ప్రోడక్ట్ గురించి అగ్రి గ్రాన్యూల్.
వెస్టేజ్ మాన్యువల్ ప్రాజెక్ట్ దీని గురించి మాకు ఈ సంవత్సరం మా గ్రామానికి వచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే మా పొలానికి వచ్చి ఆ ఫెర్టిలైజర్స్ అంతా కలిపి దగ్గరుండి వీళ్ళు చేయబట్టి చాలా బాగుంది. మేము దీనికి ఫెర్టిలైజర్ అనేది మరి వేయలేదు, వాళ్ళు ఇచ్చిందే, ఆ ఆర్గనైజ్ ఇచ్చిందే అదే, దాంతోనే ఈ పంట మంచి దిగుబడి వచ్చి, అంటే ఇంచుమించు ఎప్పుడు మేము ఇంత పంట మేము ఎరగం.
ఆర్గానిక్.
చాలా బాగుంది. ఏ డిఏపి కానీ యూరియా కానీ ఏది వేయలేదు మేము. వాళ్ళు చెప్పిందే మేము చేసాము. వాళ్ళ దగ్గరుండి కూడా పొలాన్ని జల్లించారు. చాలా బాగుంది. వాళ్ళకి ధన్యవాదాలు. మీ అందరికీ మేము తెలియపరిచినందుకు మీ అందరూ అందరూ చూడాలని ఆలకించాలని మేము చెప్తున్నాం.
Thank you అండి. ఇప్పుడు మన సర్పంచ్ గారైన మన సర్పంచ్ గారైన ఉమామహేశ్వర్ గారు మాట్లాడతారు, ఒకసారి వినండి సార్.
పోన్లే మాట్లాడు.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. మేము ఈ సంవత్సరం వెస్టేజ్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఏమంటే అగ్రిగోల్డ్, అగ్రి గ్రాన్యూల్ ఇవన్నీ వాడడం జరిగింది.
గ్రాన్యూల్
ఇక్కడ పంట దిగుబడితో పాటు పంట కూడా దిగుబడి పెరిగింది, దుబ్బుకట్టు కూడా బాగానే వేసింది. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా ఈ అగ్రి గ్రాన్యూల్ వాడడం వల్ల పంట దిగుబడి కూడా పెరిగింది. చక్కగా ఈ సంవత్సరం పంటలు పండడం వల్ల సంతోషంగా ఉంది. ధన్యవాదాలు వెస్టేజ్.
సార్. ఉమామహేశ్వర్ గారు, ఇంకా మరో పది మంది రైతులకు మనం చెప్పొచ్చు అంటారా లేదంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా రైతులు ఇటువైపు మళ్ళాల్సిన అవసరం ఉంది. రసాయనిక ఎరువులు తగ్గించి ఈ వెస్టేజ్లో ఉన్నటువంటి ఈ ఆర్గానిక్ ఎరువులు అనేది వాడడం వల్ల రైతులకి రైతులకి మంచి లాభదాయకంగా ఉంటుంది, సాగు కూడా బాగుంటుంది.
ఆరోగ్యం ఆరోగ్యం.
అవే అలాగే కూడా ఆరోగ్యకరంగా కూడా పంటలు తయారవుతాయి కనుక మనుషులు కూడా ఆరోగ్యకరంగా ఉండదు. భవిష్యత్తులో ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేవి కంపల్సరీగా వాడవలసినటువంటి పరిస్థితి ఆసన్నమవుతుంది. వెస్టేజ్ ఈ ప్రొడక్ట్స్ అందించడం వల్ల ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తారు. ప్రతి రైతు కూడా ముందుకు వచ్చి వెస్టేజ్లో ఉన్నటువంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడాలని కోరుతా ఉన్నాం.
Thank you. Wish you health.